బాబాయ్ గారు నమస్తే అండి. అసలు ఈ వానలకి అమరావతి మునిగిపోతుంది అని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో కానీ సాక్షి ఛానల్లో కానీ వీడియోస్ వేసి భయపచ్చంగా ట్రోల్ చేస్తున్నారు. అసలేంటి అసలు నిజంగా ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటి? నిజంగా మునిగిపోతుందా లేకేంటి?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. ఈ రోజున వీడియోలో వేయాల్సింది, సాక్షి మీడియాలో చూపించాల్సింది ఈ అమరావతిలో అమరావతి గురించి కాదండి, పులివెందుల గురించో ఒంటిమెట్ట గురించో చూపించాలి. పులివెందులో నిన్నగా మనం అరవై ఏళ్ళతో గెలిచావు, ఆడ ఉన్న నాలుగు మండలాలు అంటే మండలానికి పదిహేను వేలు మెజార్టీ వచ్చింది. ఇవాళ నీకు పదిహేను వందలు కూడా రాలేదుగా. మొన్న నీకు పదిహేను వేల మెజార్టీ వచ్చింది ఒక్క మండలంలో. నాలుగు మండలాలు ఉంటాయి, నాలుగు పదిహేను అరవై, ఒక మండలానికి నీకు పదిహేను వేలు వచ్చింది. పదిహేను వేలు మొన్న వస్తే సంవత్సరం పద్నాలుగు నెలల క్రితం నీకు పదిహేను వేలు వస్తే ఇవాళ పదిహేను వందలు వచ్చినాయా? పదిహేను వందలు కూడా రాలా, ఇవాళ ఐదు వందలు ఆరు వందలు వచ్చినాయి. ఏదన్నా ఉంటే దాన్ని చూపించండి, అంతేగాని సిగ్గు శరం లేకుండా ఆడ అసలు ఆ ఎలక్షన్ల గురించి మీరు అడ్డగోలుగా అతి దారుణంగా ప్రజలు మిమ్మల్ని తిరస్కరించింది, తిప్పికొట్టింది చూపించకుండా మాట్లాడితే అమరావతి మునిగిపోయింది, అమరావతిలో నీళ్లు ఉన్నాయి, నీ బొంద ఉన్నాయి, ఏడ ఉన్నాయి నీళ్లు, ఏడ ఉన్నాయి? మేము అమరావతి మొత్తం తిరిగి చూసి వచ్చాం. అందరూ మీడియా మీడియా ప్రతినిధులు అందరూ వచ్చారు, అందరూ చూశారు, అందరూ ఫోటోలు తీసుకున్నారు. హైకోర్టు యథేచ్ఛగా హైకోర్టులో విధులు జరుగుతున్నాయి. ఆడ వందల సంఖ్యలో కారులు ఉన్నాయి, వే మరి రెండు రెండు మూడు వేల బైకులు ఉన్నాయి, మరి వేల సంఖ్యలో ఉద్యోగులు ఉన్నారు. మరి ఎంతమంది ఎటు నుంచి వచ్చారు? పైన హెలికాప్టర్లు వచ్చారా, లేకపోతే పైన విమానంలోంచి వచ్చారా? అంటే విమానం ల్యాండింగ్ అయ్యి ట్రిప్పు ట్రిప్పుకి అక్కడ నుంచి గన్నవరం నుంచి లేకపోతే హైదరాబాద్ నుంచి అక్కడ పోయి ఆడ నుంచి విమానంలో ల్యాండింగ్ అయ్యి ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్నారా? అదేవిధంగా సచివాలయం ఉంది, సచివాలయంలో కూడా అంతే వేల సంఖ్యలో ఇవాళ ఉద్యోగస్తులు కానీ అధికారులు కానీ పనిచేస్తున్నారు. నిరాటంకంగా ప్రజా ప్రజా పరిపాలన కొనసాగుతుంది. మరి అంతా మునిగిపోయింది, సచివాలయం ముని మునిగిపోయింది, హైకోర్టు మునిగిపోయింది. వాళ్ళు ఎటు నుంచి వచ్చారు? సిగ్గు శరం లేకుండా వర్షం పడితే అమరావతి ప్రాంతంలో నిర్మాణాలు జరుగుతున్నాయి, పునాదులు తీశారు. ఆ పునాదుల్లో ఎక్కడైతే పునాదుల్లో నీళ్లు ఉన్నాయో ఆ నీళ్ళ దగ్గరకు వచ్చి సాక్షివాడు సాక్షివాడు వచ్చి కెమెరా పెడతాడు. మీ సన్నాసులారా ఇల్లు కట్టుకుంటే పునాదులు తీర్రా, పునాదులు తీస్తారుగా. ఆ పునాదులు పోవడం ముందే వర్షం పడింది అనుకో, పునాదుల్లో నీళ్ళు లేక ఉంటే పాలు ఉంటాయా? మీ బొంద. కనీసం సిగ్గు శరం లేకుండా అమరావతి మునిగిపోయింది, అమరావతిలో నీళ్ళు ఉన్నాయి. ఎక్కడో అమరావతి నగర నగరానికి పది కిలోమీటర్ల దూరంలో అమరావతి గ్రామం ఉంది, అమరావతి గ్రామం ఉంది. అమరావతి గ్రామానికి అవతల వాగులు ఉన్నాయి. ఆ వాగుల్లో నీళ్లు తీసుకొచ్చి అమరావతి అని చెప్పి ఆడ బోర్డు పెట్టి అమరావతిలో నీళ్లు ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయి నీళ్లు? ఇటు పోతే ఎక్కడో ఆ నీరు కొండ అవతల ఎక్కడో నీళ్లు ఉన్నాయి, అది అమరావతి ప్రాంతం కాదు. అవి తీసుకొచ్చి ఎక్కడో అక్కడ నీళ్లు ఉన్నాయి. లేకపోతే లాం వాగు వస్తుంది, లాం వాగు ఎక్కడో, లాం ఎక్కడ ఉంది? గుంటూరు పక్కన ఉంది. అక్కడ వాగు వస్తుంటే ఇది తీసుకొచ్చి అమరావతి మునిగిపోయింది, అమరావతిలో నీళ్లు ఉన్నాయి, లేకపోతే అమరావతిలో పునాదుల్లో నీళ్లు ఉన్నాయి. వర్షం పడ్డప్పుడల్లా ఇది ఒక యాస వేసుకొని అసలు అమరావతి గురించి మాట్లాడటానికి మీకెవరు మీకేం హక్కు ఉందా? మీకేం హక్కు ఉంది? రెండు వేల పదిహేడులో గ్రీన్ ట్రిబ్యునల్ తీర్పు చెప్పింది, చెప్పు తెచ్చుకొని కొట్టింది మిమ్మల్ని. అది మీరు ముంపు ప్రాంతం నిర్మాణాలు పడి పనికిరాదని చెప్పి మీరు గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తే వాళ్ళు ఏం చెప్పారు మీకు? వాళ్ళు వచ్చి ఇక్కడ ఒక సంవత్సరం కాదు, పదేళ్ళు కాదు, వంద సంవత్సరాల వాతావరణ పరిస్థితుల్ని వాళ్ళు వచ్చి ఇక్కడ అంచనా వేసి ఇక్కడ పరిశోధన చేసి ఈ వంద సంవత్సరాల్లో ఎన్ని తుఫాన్లు అమరావతి ప్రాంతానికి ఎన్ని తుఫాన్లు వచ్చినా, కృష్ణానదికి ఎన్ని వరదలు వచ్చినా అమరావతి ఎప్పుడు ముంపునకు గురి కాలేదు, నిర్మాణాలు యథేచ్ఛగా చేసుకోవచ్చు, రాజధాని నిర్మించుకోండి అని చెప్పి వాళ్ళు తీర్పు చెప్పారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇక్కడ ఒక జిల్లా కోర్టుగా చెప్పింది, లేకపోతే రాష్ట్రానికి చెందినటువంటి గౌరవ హైకోర్టుగా చెప్పింది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. ఇంకా కూడా సిగ్గు చరం లేకుండా అసలు మీకు అమరావతి మాట మీద మాట్లాడడానికి మీకు ఎవడిచ్చాడు అధికారం? మీకేం హక్కు ఉంది? మీరు మూడు రాజధానులు కావాలి, మూడు రాజధానుల మీద మీరు ఎన్నికలకు పోయారు. నూట డెబ్బై ఐదు సీట్లకి మీకు వచ్చింది పదకొండు సీట్లు. అంటే మూడు రాజధానులు అన్న దానికి ప్రజలు ఎవరు కూడా ఆమోదించలేదు కదా, అమరావతే కావాలని చెప్పి ఓట్లేశారు కదా. ఇంకా సిగ్గు చరం లేకుండా మాట్లాడితే ఈ అమరావతి మీద పడి ఎందుకు పొద్దాలు అమరావతి మునిగిపోయింది, మునిగిపోయి మీ బొంద మునిగిపోయింది, ఆడ మునిగిపోయింది రాని చూపిస్తారండి. అమరావతి ఆడ మునిగిపోయింది, అమరావతి మునిగిపోతే మేము ఆడున్నాం, మేము ఉన్నాం అమరావతిలోనేగా. ఇప్పటికైనా సరే ఇటువంటి దుష్ప్రచారాలు మానుకోండి. అమరావతిలో క్వాంటం వాలీ కాదు ఆక్వా వాలీ పెట్టుకోవాలంటున్నారు. ఏం మాటలు ఇవి, ఏం పనులు ఇవి? అమరావతి ఈ రోజున వర్షాలు పడితే నాలుగైదు రోజుల నుంచి హైదరాబాదు మునిగిపోయింది, చెన్నై మునిగిపోతుంది, బెంగుళూరు మునిగిపోతుంది. అట్లా మహానగరాలే నగరాలే అల్లకొల్లాలం అయిపోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఎక్కడా కూడా అమరావతిలో సుఖ నీళ్ళు లేవు. పునాదులు తీశారు, పునాదులు ఇంకా బరు పని చేస్తున్నారు. పునాదులు తీస్తున్నారుగా. యాభై అంతస్తులు ఉంటుంది ఐకానిక్ టవర్సు, నలభై అంతస్తులు ఉన్నాయి. నలభై అంతస్తులు భవనాలకి ఎంతలో తీయాలి? ఒక యాభై అరవై అడుగులు తీయాలి కదా, తీశారు. అక్కడి నుంచి కింద నుంచి పని చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా పునాదులు పోలేదు. అందుట్లో కాసిన కూర్చుని నీళ్ళు వచ్చినాయి అనుకో, కెమెరా పోయి తీసుకొచ్చి ఆ గుంటలో పెడుతున్నావు. గుంటలో నీళ్ళు ఏముంటాయా? గుంటలో నీళ్ళే ఉంటాయిగా. ఆ గుంటలో తీసుకొచ్చి నీళ్లు పెడుతున్నావు. మెరక మీద అక్కడ నీళ్లు ఉన్నాయా? సమానంగా ఉన్న నేల మీద అక్కడ నీళ్లు ఉన్నాయా? ఎందుకయ్యా బాబు ఈ అబద్ధ ప్రచారాలు? ఇప్పటికైనా సరే మానుకోండి. ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని నాశనం చేశారు, సర్వనాశనం చేశారు, అభివృద్ధి లేదు, అరాచకం చేశారు, ప్రజలను భయపెట్టారు, రాక్షస పరిపాలన చేశారు, దుర్మార్గమైనటువంటి పరిపాలన చేసి పదకొండు సీట్లకు వచ్చారు. పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారా? బట్టలు నొక్కి బట్టలు నొక్కాం బట్టలు నొక్కామని బట్టలు నొక్కితే డబ్బులు సంపాదించి ఖర్చు పెట్టవా? ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే సంపాదిస్తున్నారు, సంపాదించి అభివృద్ధి చేసి ఆ డబ్బులు ఖర్చు పెడుతున్నాడు.
అంటే ఈరోజు అమరావతిలో కూడా చాలా స్కాములు చేస్తున్నారు చంద్రబాబు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. నిజంగా ఏంటి చంద్రబాబు ఇక్కడ స్కాములు చేస్తున్నారా లేక ఏంటి?
అమరావతిలో చంద్రబాబు గారు స్కాములు చేస్తే ముప్పై నాలుగు వేల ఎకరాలు ఆ మనిషిని చూసి ఎవరండి, ఆయన చూసి ఎవరండి? ఆయన ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలరు, అభివృద్ధి చేయగల సత్తా, దమ్ము, ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. గతంలో అందరూ చూశారు హైదరాబాద్ని ఏ విధంగా, హైదరాబాద్ ఎక్కడో మరి పదో స్థానంలో ఉన్నటువంటి, పదిహేనో స్థానంలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరాన్ని తీసుకొచ్చి ఇలా ప్రపంచ పటంలో నుంచోబెట్టారు. ఇవాళ భారతదేశం అంటే హైదరాబాద్ని మరి అందరూ కూడా తలుచుకుంటున్నారు. అటువంటి హైదరాబాద్ని, అటువంటి వెనక ఉన్నటువంటి హైదరాబాద్ని ఇలా మహారంగ నగరంగా తీర్చిదిద్ది హైదరాబాద్ అంటేనే ప్రపంచంలో ఒక మేటి నగరంగా ఈ రోజున అందరూ చెప్పుకునే విధంగా అంత ఆ విధంగా తీర్చిదిద్దాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారే సమర్థుడు కాబట్టి ఆయన అమరావతి నిర్మించాలంటే ఆయన ఒక్కడికే సాధ్యమయ్యేది కాబట్టి ఆయన ఒక పిలుపుతోటే ముప్పై నాలుగు వేల ఎకరాలు రైతులు భూములు ఇచ్చారు. ఇక్కడ ఇంకా ఆయన ఇంకేం చేస్తున్నాడు? చక్కగా మరి యాభై రెండు వేల కోట్లతోటి టెండర్లు పిలిచారు. డెబ్బై నాలుగు పనులకు సంబంధించి మరి మొన్నే నా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేశారు మే నెలలో. మే నెల మొత్తం వర్షాలు పడ్డాయి, వర్క్ చేయడానికి కుదరదు. జూన్ నెలలోనే వర్కులు మొదలుపెట్టారు. మరి జూలై నెల వచ్చిన కాడి నుంచి వర్షాలు పడుతున్నాయి. జూన్ నెలలో కూడా కొద్ది రోజులు వర్షాలు పడ్డాయి. అయినా కానీ నిర్మాణాలు కొనసాగుతూనే ఉన్నాయి, ఎందుకంటే మెరక ప్రాంతం కాబట్టి. ఇంకా కూడా ఇవన్నీ తీసుకొచ్చి అక్కడ పునాది తీసే పునాది తీస్తే పునాదిలో నీళ్లుంటే అడబోయి కెమెరా పెడుతున్నారు. ఇటువంటి మానుకోండి. ఇక్కడ ఎటువంటి అక్రమాలు జరగట్లేదు, ఎటువంటి అన్యాయాలు జరగట్లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిని ఇంకా రెండున్నర సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల లోపే మొదటి దశ మొత్తం పూర్తి చేయాలని చెప్పి ఎప్పటికప్పుడు సమీక్షలు జరిపి ఎప్పటికప్పుడు అధికారులను కానీ కాంట్రాక్టర్లను కానీ వాళ్ళందరితో కూడా మాట్లాడి మీరు స్పీడ్గా వర్కులు చేయాలి అని వారి అందరికీ కూడా చెప్పి పనులు యుద్ధ ప్రాతిపదికన చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికైనా సరే దుష్ప్రచారాలు మానుకోండి.
అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది ప్రెస్ మీట్లో, చంద్రబాబు ఇవే నీకు చివరి ఎలక్షన్స్ కావచ్చేమో గుర్తుపెట్టుకో, రేపు అధికారం మాదే వస్తుంది, అప్పుడు నీ ఎంత చేరుస్తాం, టీడీపీ పార్టీని భూస్థాపితం చేస్తా అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు.
ఏముంటుంది, ఉట్టిగా ఎగరలేరమ్మ స్వర్గానికి ఎగిరిందంట, అట్టుంటుంది. ఇవాళ నీ సొంత నియోజకవర్గంలో సొంత నియోజకవర్గంలో నిన్నగాక మొన్న అరవై ఏళ్ళతో గెలిచావు. నాలుగు మండలాలు ఉంటాయి, మండలానికి పదిహేను వేల ఓటింగ్ ఉంటుంది. మరి మండలానికి పదిహేను వేల కాడి నీ మెజార్టీ వచ్చింది. ఇవాళ మరి ఒక పులివెందులో జడ్పీటీసీ ఎన్నికలు జరిగినాయి. ఆ రోజు పదిహేను వేలు వచ్చిందని మరి రిగ్గింగ్ చేసి వాళ్ళని బెదిరించి భయభ్రాంతులను చేసి ఆ రోజు నువ్వు రిగ్గింగ్ చేసుకొని ఆడ గెలిచావు. ఇవాళ ఏముంది, ఆ పులివెందుల్లో ఎన్ని వచ్చినాయి ఓట్లు? ఇవాళ ఐదు వందల తొంభై మూడు ఓట్లు వచ్చినాయి. సిగ్గు శరం ఉండాలి. చంద్రబాబు పని అయిపోయింది, చంద్రబాబు ముసలాడు, చంద్రబాబు ఇవాళ ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటల పైన పని చేస్తున్నాడు. ఏది డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి. నువ్వు కుర్రాడివి, నువ్వు బయటికి రాలేవు, నుంచోలేవు. ఒక సరిగా అరగంట సేపు ముప్పై గంట సేపు నుంచొని ప్రెస్ మీట్లో మాట్లాడలేవు, మీటింగ్లో మాట్లాడలేవు. లేకపోతే పేపర్ చూడకుండా నువ్వు అద్దద్ద అనుకుంటా మాట్లాడతావు, పేపర్ చూసి మాట్లాడాలి. ఆయనతో పోల్చుకోవడానికి నక్కకై నాగలోకానికి అంత తేడా ఉందో బాబు గారికను జగన్కి అంత తేడా ఉంది.
ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా తిరస్కరించారు. మళ్ళీ ఈ రోజున కూడా బుద్ధి చెప్పారు అక్కడ. ఇప్పటికైనా సరే ఆలోచించి ఇటువంటి తప్పుడు కథనాలు సాక్షి పేపర్ కానీ సాక్షి ఛానల్ కానీ తప్పుడు కథనాలు ప్రస ప్రసరిస్తున్నాయి. దీన్ని ప్రభుత్వం ఖండించాలి. తప్పుడు కథనాలు రాసే వాళ్ళ మీద, ప్రసారం చేసే వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి రైతులుగా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.